Chandrababu Naidu గారి ఆకాంక్ష ఏంటంటే 2047 వరకు తెలుగుదేశం పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉండాలి అనేటువంటిది. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండాలి, తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలి అనేటువంటిది ఆయన ఆకాంక్ష. తప్పేం కాదు. ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నప్పుడు ఆ రాజకీయ పార్టీ ఒక టార్గెట్స్ ఫిక్స్ చేసుకోవచ్చు, దానికోసం వాళ్ళు ఆ కార్యక్రమాలు రూపొందించుకోవచ్చు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అధికారాన్ని తలకెక్కించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఒక మంచి అడ్మినిస్ట్రేటరు, ఆయన పరిపాలన పైన దృష్టి పెడతారు. పరిపాలన ప్రజలకి ఏ రకంగా అయితే సౌకర్యంగా ఉంటుంది, ప్రజల్ని ఏ రకంగా అయితే ఉపయోగం ఉంటుంది, తాత్కాలిక అవసరాలు కాకుండా దీర్ఘకాలం రాష్ట్రాభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, వీటిపైన ఆయనకు ఒక విజన్ ఉంది, ఒక ఆలోచన ఉంది. దాంట్లో ఎవరికి ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉండవు. కాకపోతే సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్ళ అధికారాన్ని తలకెక్కించుకునే తత్వం ఉంది. గతంలో కూడా అదే జరిగింది. 2014 నుంచి 2019 అధికారాన్ని ప్రజల అధికారాన్ని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కనుక అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే 2019లో కూడా వైసీపీ గెలిచుండేది కాదు. 2019లో వైసీపీ గెలవటానికి ప్రధానమైన కారణం తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి సెకండ్ క్యాడర్ కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ అహంకారపూరితంగా వ్యవహరించడం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు అధికార జులుంని ప్రదర్శించినటువంటి తీరు ప్రజలకు నచ్చలేదు కాబట్టి వైసీపీకి అధికారం ఇచ్చారు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ కూడా అదే పందాన్ని అనుసరించింది, అదే అహంకారపూరిత స్వభావాన్ని చూపించింది కాబట్టి మళ్ళా కూటమి అధికారంలోకి తీసుకొచ్చారు. నేను అనేది ఏంటంటే లక్ష్యాలు పెట్టుకోవడం తప్పు కాదు, లక్ష్యాలు పెట్టుకోవాలి. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతుంటే అక్కడ ఇబ్బందుల్ని పరిష్కరించాలా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పరిపాలన కొనసాగాల, అవసరాలను తీర్చాలా, ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసుకోవాలి, ఒక పాజిటివ్ ఇమేజ్. అంటే మా పరిపాలన వల్ల ప్రజలకు మంచే జరుగుతుంది, ఈ పరిపాలన కావాలి, ఈ ప్రభుత్వం ఉంటే మంచిది అనేటువంటి అభిప్రాయం, ఒక ఫీల్ గుడ్ ఒపీనియన్ కనుక పబ్లిక్లో ఉంటే అది సాధ్యం అవుతుంది. అది పై స్థాయి నుంచి కింద స్థాయి దాకా రావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి పరిపాలన కొనసాగితే బాగానే ఉంటుంది. ఇప్పుడు లోకేష్ గారి పరిపాలన విధానం ఉంది, ఆయన యొక్క ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. ఆ మంత్రివర్గంలో మంత్రుల యొక్క ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. ఇవాళ ఏంటంటే కూటమితో సంబంధం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉన్నా ఎన్నికలకు ముందే కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి కూటమి ప్రభుత్వమే ఉంది.
కూటమితో సమన్వయం చేసుకునే విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదే ప్రయత్నాలు మిగతా మంత్రుల నుంచి ఉన్నాయా, లేకపోతే లోకేష్ గారి వైపు నుంచి ఉన్నాయా అనేది కూడా చూసుకోవాలి. మిగతా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి మిగతా కూటమి పార్టీలకు మధ్య సమన్వయం ఎంతవరకు ఉంది అది కూడా చూసుకోవాలి. అంటే ఏంటంటే ఒక నెగిటివ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు వస్తుందంటే పై నుంచి కింద దాకా ఒకే స్థాయిలో ఒక సమన్వయం చేసుకుంటూ పరిపాలన కొనసాగితే ఇబ్బంది ఉండదు. పైన సమన్వయం ఉండి కింద సమన్వయ లోపం జరిగితే తద్వారా ప్రభుత్వానికి రావాల్సినంత మైలేజ్ రాదు, తద్వారా ఇబ్బంది కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి జరిగితే ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలు కోరుకునేది ఏంటి? ఎవరు ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే మంచి జరగాలని కోరుకుంటారు, అభివృద్ధి జరగాలని కోరుకుంటారు, సంక్షేమం జరగాలని కోరుకుంటారు. అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళలో జరిగి పరిపాలన బాగా ఉంటే అదే పార్టీ అధికారంలోకి వస్తుంది కదా, దాంట్లో ఏ రకమైన అటువంటి అనుమానం అక్కర్లేదు కదా. కాకపోతే ఆ పై స్థాయి నుంచి కింద స్థాయి దాకా సమన్వయ లోపం లేకుండా అలాంటి పరిస్థితులు ఉంటాయా ఉండవా అని. ఇప్పటికే అధికారానికి వచ్చి కేవలం 2 నెలల కాలం అయినప్పటికీ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు అధికార జులుమును ప్రదర్శించే గతంలో అలవాట్లు ఉన్నాయి వాళ్ళకి. గతంలో అధికారం ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు జులుం చేయటం, లేకపోతేనేమో పెత్తనం చేయటం, లేకపోతే మేమే గొప్పవాళ్ళం అనేటువంటి ప్రదర్శన చేయటం ఏవైతే ఇంత పూర్వం ఉన్నాయో వాటి వల్ల వాళ్ళు ఓడిపోయారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో ఆ లక్షణాలు కనబడుతున్నాయి, ఆ హవా నడుస్తోంది కొంతవరకు. అది అంటే వైసీపీ వాళ్ళపైన దాడులు చేస్తున్నారని కాదు, వైసీపీ వాళ్ళపైన దాడులు చేయటం అది సపరేట్ సబ్జెక్ట్. అంటే అధికారం వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని పేద ప్రజలకో లేకపోతే అవసరమైన ప్రజలకో ఉపయోగపడేలాగా ప్రవర్తించేటువంటి తీరు ఉండే విధానం వేరు ఉంటుంది. మాకు అధికారం వచ్చింది కదా అనేటువంటి అధికార దర్పాన్ని ప్రదర్శించేటువంటి తీరు వేరు ఉంటుంది. నేను అనేది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష నెరవేరాలి అంటే ఆ అధికార దర్పాన్ని వదిలిపెట్టి ప్రజలకు సేవ చేసేటువంటి మార్గాన్ని తెలుగుదేశం పార్టీ కేడర్ వాళ్ళ నాయకులు అలవర్చుకుంటే అది సాధ్యం అవుతుంది. లేకపోతే ఎలా సాధ్యం అవుతుంది?